Hi friends, good evening. ఈరోజు మా పిల్లలకై స్నాక్స్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదండి. అందుకోసం ఈరోజు నేను అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రెడీ చేసిన రాగిపిండి దోశ బ్యాటరీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఈ దోశ బ్యాటరీ ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. దీనికి పెద్ద టైం ప్రాసెస్ ఏం అవసరం లేదండి. కొంచెం రాగిపిండి తీసేసుకొని అందులో కొంచెం గోధుమ పిండి కానీ వరిపిండి కానీ యాడ్ చేసేసుకొని మన స్వీట్నెస్ తగ్గట్టు కొంచెం బెల్లం అయితే యాడ్ చేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని నార్మల్ దోశ బ్యాటరీ లాగా మనం వాటర్ వేసేసుకొని కలుపుకుంటే దోశ బ్యాటరీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఈ దోశ బ్యాటరీ నార్మల్ దోశలు వేసేటట్టు వేసేసుకుని లాస్ట్లో అయితే కొంచెం నెయ్యి వేసేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ నెయ్యి స్మెల్కి చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. రాగి పిండితో మనం ఏం కుకింగ్ చేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. మా పిల్లలకి రాగి జావ, అంబలి అలాంటివి అలవాటు లేదు. అందుకోసమే అప్పుడప్పుడు నేను ఇలా రాగి పిండితో దోశలు అయితే వేసిస్తుంటాను. ఈ రాగి పిండి స్వీట్ దోశ అంటే మా బాబుకి చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే వాడికి ఎప్పుడైనా తినాలనిపించేటప్పుడు నన్ను అడిగి మరీ చేయించుకొని మరీ తింటాడు, అంత ఇష్టము. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వాళ్ళకైతే మనిషికి ఒక దోశ అయితే వేసి ఇచ్చేసాను. వాళ్ళు చాలా హ్యాపీగా అయితే తినేశారు. అలాగే నేను కూడా చాలాసార్లు తిన్నానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.